ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు పేదరికంతో బాధపడడానికి ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే మీ ఇంటి నుండి తీసి బయటపడేయండి. కష్టాల ఊబిలో నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ప్రాణం పోయినా సరే ఈ యొక్క మేషరాశి వారు ఈ 2025 సంవత్సరం రాబోయేటువంటి ఈ శ్రావణ మాసము లేదా అతి త్వరలోనే మీరు అయితే ఈ వస్తువులను ఎవ్వరికీ కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే కనుక మీ జీవితంలో పూర్తిగా నరకము అనేది అనుభవించక తప్పదు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు ఈ శ్రావణ మాసంలో ఎటువంటి వస్తువులు మీరు ఎవరికి ఇవ్వకూడదు, ఆ యొక్క వస్తువులు ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క గోచార ఫలితాలు అనేవి అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకే వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశిలో పుట్టినటువంటి వారు మీ యొక్క జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు అండి. ప్రారంభంలోనే ఏదైనా కూడా అపజయాలను చూసి అసలు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాలను అయితే సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి వీరి యొక్క జీవితంలో, వీరి యొక్క భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకము మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించగలిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ దూసుకు వెళ్ళగలుగుతారు. వీరు తమ సొంత వ్యక్తిత్వాల పట్ల మోసపోయేటువంటి సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అవి దగ్గర స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రాణమిత్రులు కావచ్చు. ఈ విధంగా అయితే మీ యొక్క బంధువులు కూడా కావచ్చండి. ఎవరైనా సరే వీరి పట్ల వీరి యొక్క జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బను అయితే తీస్తారు. వీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడము అనేది జరుగుతుంది. ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో ఇలా జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితోనూ కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పర్సనల్ విషయాలను కూడా ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీకు ముందు మంచిగానే నటిస్తూ మాత్రం మీ వెనకాల గోతులు తోముతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి యొక్క మిమ్మల్ని చెడుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి.
మీ జీవితంలో ఇటువంటి విషయాలు అయితే జరిగినట్లు అయితే చెప్పుకోవచ్చు. లేదంటే ఇక ముందు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క రాశికి చెందినటువంటి స్త్రీల యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి తరపున బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటుంది. మీరు మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైనటువంటి క్షోభను ఎదుర్కోవలసి ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తరువాత అంతా కూడా మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదుర్కోవలసినటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి సమస్యలు అన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారము అనేది కనుక్కోగలుగుతారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైనటువంటి వ్యక్తి అయినా సరే ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ యొక్క రాశి వారికి ఇలాంటి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి తరపున వచ్చేటువంటి వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వారి యొక్క తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతమేర పెత్తనం అనేది సాగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే మీ జీవితంలో మీ యొక్క భార్య యొక్క పాత్ర చాలా కీలకము అని చెప్పుకోవచ్చు. ఇది మీ యొక్క జీవితంలో అనేకమైనటువంటి విజయాలను కూడా మీరు ఖచ్చితంగా సొంతం చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పరుచుకునేటువంటి విధంలో మీకు మంచి జీవిత భాగస్వామ్యం వల్ల ఎంతగానో కృషి చేస్తారండి. ఈ విధంగా మంచి చెడు అనేది ఆ యొక్క అంశాల యొక్క మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక పురుషులకు చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఇటువంటి పరిస్థితుల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. లేదంటే మరి ఏరికోరి మీరే కష్టాలు ఇబ్బందులు తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. ఇక అలాగే మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ అంశాల్లో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇతర మీ పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే అయినోళ్లలోనే మీకు పరిచయమైనటువంటి వారు కావచ్చు. వీళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబరుచుకోవడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ యొక్క రాశికి చెందినటువంటి పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు వ్యాపారస్తుల జీవితాన్ని గనక మనం చూసినట్లయితే మీ యొక్క వ్యాపార జీవిత భాగస్వాముల వల్ల మీకు కొన్ని మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలకు అయితే వెళ్ళకండి. దాన్ని మీ యొక్క వ్యాపార జీవిత భాగస్వామ్యానికి కారణమై ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని ప్రతికూలతలు మరికొన్ని అనుకూలతలు అనేవి కలుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ వస్తువులతో అయితే ఎవరికి కూడా సహాయ నిమిత్తము కూడా కావచ్చు, లేదంటే దానంగా కావచ్చు, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదు అండి. ఒకవేళ మీరు ఇచ్చారు అంటే మాత్రం ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో ఈ యొక్క మేషరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఒక్క విషయంలో మీరు తెలిసి తెలియక నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే. ఈ వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీ యొక్క ఆర్థిక పరంగా సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క వస్తువులను అనేది ఎవరికి ఇవ్వకూడదు. కాబట్టి ఈ వస్తువులు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు అండి. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు ఆ యొక్క మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. కాబట్టి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు అంటే మన వంట ఇంట్లో ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదండి, లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైనటువంటి సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా కూడా మనం వంట చేసుకునేటప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింటి వారి వారి దగ్గరికి వెళ్ళడం కానీ, ఎదురింట్లో ఉండే వారి దగ్గరికి వెళ్ళకపోతే, లేదంటే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండే వారికి ఉండే వస్తువులను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా మీ యొక్క వస్తువులను అసలు ఎవరికి ఇవ్వకూడదు. అదేవిధంగా అంటే ఎవరికి కూడా తీసుకొచ్చకూడదు. అంటే వచ్చేటువంటి పౌర్ణమి రోజు లేదంటే ఆ తర్వాత ఈ యొక్క మేషరాశి వారికి లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారు అంటే మాత్రం లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా కోరి కష్టాలను తెచ్చుకునేటువంటి వారు అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మేము చెప్పినటువంటి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు ఏమైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పేసేయండి. ఇది చాలా ఉత్తమం, ఇది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి కనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారు అంటే ఖచ్చితంగా మీరు అయితే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనేక కుటుంబ సమస్యలు మిమ్మల్ని అయితే వెంటాడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ విధంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు పేదరికంతో బాధపడటానికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువులే. వీటిని వెంటనే తీసి బయటపడేయండి. మీ కష్టాలు అన్నీ కూడా మీరే తొలగించమన్నటువంటి వారు అవుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి తెలిసి తెలియక చేసినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి అన్నీ కూడా మనకి చాలా రకాలుగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియచేసి ఉన్నారండి. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటూ ఉంటుంది. దానికి తగినట్లుగా వాటికి మనం ఇంట్లో అమర్చుకోవాలి కానీ అని చెబుతూ ఉంటారు కదా. ఈ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఆ యొక్క పాజిటివ్ వైబ్స్ని, ఆ యొక్క ఆకర్షణ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ వైబ్స్ని తీసుకువస్తాయి, అలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనం ఇప్పుడు శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. అయితే ఈ వీడియో ద్వారా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మనకు చాలాసార్లు చాలా విషయాలు అయితే చెబుతూ ఉంటారు. ఇవి చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెబుతూ ఉంటారు కదా. మనమేమో ఏంట్లే వీరి యొక్క చాదస్తం, వీరి యొక్క మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది 100% కరెక్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అనుభవంతో మనకు చెబుతూ ఉంటారు కాబట్టి, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినటువంటి దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి యొక్క జాగ్రత్తల గురించి అనేది తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఇటువంటి వస్తువుల గురించి, అలాగే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక తర్వాత మీ యొక్క అన్ని కష్టాలను మీరే స్వయంగా తొలగించుకోవచ్చు. మన అందరికీ తెలిసిందే కదండి, నాన్ లివింగ్ అంటే వస్తువులు దేంట్లో ఎక్కువగా ప్రాణం అనేది ఉంటుందో అటువంటి వస్తువులు ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివిటీ అనేది కనపడుతూ ఉంటుంది. చాలా రకాలుగా వస్తువులు అన్నింటినీ కూడా ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవునండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ యొక్క పిల్లలకు చిన్నవి అయిపోయినటువంటి పెద్దవాళ్ళు యూస్ చేసేటువంటి బట్టలు కూడా ఏదో ఒక పాత బట్టలు కిందకి వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా యూస్ అవుతుంటే లేదంటే ఎవరికైనా ఇవ్వాలి అనేసి అనుకుంటూ ఉంటారు. చినిగిపోయినటువంటి బట్టలు, రంగులు పోయినటువంటి బట్టలు వాటి అన్నిటినీ కూడా వాటిని కలిపేసి మూటలా కట్టేసి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదండి. ఈ విధంగా చేస్తే మీ యొక్క భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారండి. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని అన్నిటినీ కూడా ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. వీలైతే మీరు వేరే వాళ్ళకి ఇచ్చేసేయండి, అవి వాళ్ళకు ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే చోట దానం అనేది చేసేసేయండి. పాత బట్టలు మూటలు అసలు ఇంట్లో అనేది ఉంచుకోకూడదండి. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయినటువంటి దేవుని పటాలు కానీ, లేదంటే విగ్రహాలు కానీ, ఇంట్లో కృష్ణుడి బొమ్మలు ఇలాంటివి ఏదైనా కానీ దేవుడి బొమ్మలు ఇలా ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో వాడేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, లేదంటే పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, ఇవి మంచిగా ఉండాలి. ఏదైనా ఒక్క చోట కొంచెం విరిగినా క్రాక్ వచ్చిన అటువంటి వస్తువులు అయితే అస్సలు ఇంట్లో ఉంచకూడదండి. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే కనుక మీకు డబ్బుకు సంబంధించినటువంటి ఎంతో నష్టము అనేది జరుగుతుంది. అలాంటివి కనుక ఇంట్లో ఉంటే మీ యొక్క పటాలు కానీ విగ్రహాలు కానీ ఇవన్నిటినీ కూడా నీటిలో నిమజ్జనము అనేది చేసేసేయండి. అలా ఉండకూడదు. అలాగే చాలామంది చేసేటువంటి తప్పు ఏంటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కూడా అసలు చేయకూడదండి. ఇలా చేస్తే మీకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవతారాధనకు సంబంధించినటువంటివి పూజ గదులు ఒకటి మాత్రమే ఉండాలి. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటంటే చాలామంది మిద్దె పైన వాడకుండా ఎక్కువగా వదిలేసినటువంటి ఇరిగిపోయినటువంటి వస్తువులను అన్నీ కూడా పైన పడేస్తూ ఉంటారు. ఏ వస్తువు అయినా సరే ఇటువంటి వాటిని మనకు అవసరం లేదు అని చెప్పేసి చాలామంది టెర్రస్ మీద లేదంటే ఇంటి పైన ఎక్కువగా పక్కన సైడ్స్ ఇట్లా వదిలేస్తూ ఉంటారు. ఇలా కనుక చేస్తే ఫైనాన్షియల్గా మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయండి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా క్రియేట్ అవ్వవచ్చు అని జరుగుతూ ఉంటుంది. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ లేదంటే చుట్టుపక్కల కానీ పడితే మాత్రం పితృదోషము కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏంటంటే ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తారు కదండి, లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇలా వెళ్ళొస్తారు కదా, వాళ్ళు దిష్టికి సంబంధించినటువంటి ఏమైనా తాడులు కానీ మెడలో కట్టుకునేటువంటి తాయెత్తులు కానీ లేదంటే ఈ మధ్య చాలా రకాలుగా కలర్ స్టోన్స్ ఉంగరాలు ఇలా వస్తూ ఉంటున్నాయి కదా, ఇటువంటివి దేవుని గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకుని లేదంటే పిల్లలకు వేద్దాము అని చెప్పేసి వాటిని తీసుకొని ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటున్నారు. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉండరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా పనిచేస్తుంది. మీకు తెలియక ఈ యొక్క స్టోన్స్ గురించి తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకోవడము అనేది చాలా ఉత్తమం కాదండి. ఎవరో ఇచ్చారు కదా, ఎవరో ఎందుకు ఇవన్నీ దేవస్థానం నుండే వచ్చినాయి కదా అని చెప్పేసి ఈ వాటినన్నిటినీ కూడా మీరు ఇలా దాచిపెట్టుకోవడం ఇటువంటివన్నీ కూడా పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే కనుక మీకు చాలా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసేటువంటి పనిలో అపజయాలు అనేవి ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏంటంటే విరిగిపోయినటువంటి గిన్నెలు కావచ్చు, లేదంటే ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడనిటువంటి వారి ఇరిగిపోయినటువంటి గ్లాసులు కానీ ఇవన్నీ కూడా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ ఆ యొక్క వస్తువులకు సంబంధించినటువంటి దోషాలు అన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇటువంటి వస్తువులను కూడా అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఇంట్లో పగిలిపోయినటువంటి గాజు అద్దాలు కానీ గాజు గ్లాసులు కానీ గ్లాస్ ఐటమ్స్ ఏవైనా సరే ఆఖరికి ఏ చిన్న వస్తువు అయినా కూడా తక్షణమే వాటిని అన్నింటినీ కూడా అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదండి, తీసి బయటపడేయండి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్ కోసం ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి తాజ్మహల్ ఫొటోసు, పడవలో నీళ్ళు ఉండేటువంటి ఫొటోసు, ఇటువంటివి అన్నీ కూడా జంతువులకు సంబంధించినటువంటి ఫొటోసు, ముళ్ళకు సంబంధించినటువంటివి సినరీస్ కానీ పెడుతూ ఉంటేసుకుంటూ ఉంటున్నారు. ఇటువంటివి వాటిని అన్నిటినీ కూడా అసలు ఎప్పుడు కూడా అలంకరించుకోవద్దు. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెబుతూ ఉంటారు. కానీ ఆ యొక్క తాజ్మహల్ అనేది లేనిచో ఒక సమాధి కదండి, దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో అనేది ఉంచకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా అది ఒక సమాధితో కట్టినటువంటి మహల్ అది. సో అటువంటి వాటిని అన్నిటినీ కూడా ఎవరికి కూడా ఇవ్వరాదు, ఇంట్లో కూడా పెట్టుకోకూడదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో అయితే తగిన ఇటువంటివి ఏమైనా సరే ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిని అయితే తీసేసేయండి. అలాగే ఆగిపోయినటువంటి గడియారము అనేది ఏదైతే ఉంటుందో అస్సలు అది కూడా ఉండకూడదండి. ఆగిపోయినటువంటి గడియారము అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాము. అలాగే మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా ఎటువంటి బూజులు అనేవి లేకుండా, దుర్వాసన అనేది లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పిన ద్వారా ఇటువంటి జాగ్రత్తలు కనుక ఈ యొక్క మేషరాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో ఇక తెలిసి తెలియకుండా ఎంత అయితే ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేవి ఖచ్చితంగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. తద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయేటువంటి రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది అండి. కనుక మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.